హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం YSR pension కానుకకి సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్స్ అయితే కనుక తెలుసుకుందాము. కొత్త పెన్షన్లో కొన్ని మార్పులు అయితే చేయబోతున్నారు. దానికి సంబంధించిన కంప్లీట్ వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అదేవిధంగా మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ అయితే చూస్తున్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, మనందరికీ తెలుసు, ప్రతి నెల కూడా 1వ తారీఖునే YSR pension kanuka అయితే కనుక ఎవరైతే వృద్ధులు, వికలాంగులు, వితంతువులు ఉంటారో వారందరికీ కూడా వాలంటీర్లతో అయితే కనుక పంపిణీ చేస్తూ ఉంటారు. అయితే ఇక్కడ మనకి ప్రతి నెల కూడా 1వ తారీఖు ఉదయాన్నే బయోమెట్రిక్ వేయించుకొని సాధారణంగా వాలంటీర్లు ఇంటింటికి వచ్చి ఎవరైతే ఈ పెన్షన్ అర్హతదారులు ఉంటారో వారందరితో కూడా బయోమెట్రిక్ అయితే వేయించుకొని ఆ తర్వాత ఈ డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అయితే ఈ మధ్య కాలంలో చాలా చోట్ల ఏంటంటే వృద్ధులకు సంబంధించి బయోమెట్రిక్ పడక చాలా ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారు. అంటే వేలిముద్రలు సరిగ్గా పడక, ఒకవేళ వేలిముద్రలు సరిగ్గా పడకపోయినట్లయితే కనుక అప్పటికి డబ్బులు ఇవ్వడం ఆపి మళ్ళీ 2 రోజుల తర్వాత, 3 రోజుల తర్వాత మరొకసారి వేలిముద్ర వేయించుకోవడం, ఇలా 4-5 రోజులు అయితే కనుక ఆలస్యం అవుతుంది. ఎప్పుడైతే బయోమెట్రిక్ కరెక్ట్గా పడుతుందో అప్పుడు మాత్రమే వాలంటీర్లు పెన్షన్ డబ్బులు అయితే ఇవ్వడానికి అయితే జరుగుతూ వస్తుంది. అయితే ఇప్పుడు ఏపీ ప్రభుత్వం మరో కొత్త విధానం అయితే కనుక ప్రవేశపెట్టింది. ఎవరైతే వృద్ధులు అలాగే కార్మికులు ఉంటారో వారి వేలిముద్రలు అయితే కనుక అరిగిపోయి ఉండడం వల్ల ఇప్పుడు ఫేస్ రికగ్నైజేషన్ ద్వారా అయితే కనుక ఈ పెన్షన్ అయితే ఇమ్మని చెప్పేసి వాలంటీర్లకు అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇక ఈ నెల నుండి అయితే కనుక ఎవరైతే వృద్ధులు వాళ్ళు ఉంటారో వారికి సంబంధించి ఫేస్ రికగ్నైజేషన్ ద్వారా అంటే ఫోటో తీసుకోవడం ద్వారా ఒకవేళ వేలిముద్రలు పడక ఎవరికైనా బయోమెట్రిక్ సరిగ్గా అప్డేట్ కానట్లయితే కనుక ఫోటో ఫేస్ స్కాన్ చేసి ఫోటో తీసుకోవడం ద్వారా ఈ పెన్షన్ అయితే కనుక అందజేయబోతున్నారు. కొత్తగా ప్రవేశపెట్టిన ఈ విధానం ద్వారా అయితే కనుక ప్రజలు ఎంతో ఆనందం అయితే వ్యక్తం చేస్తున్నారని చెప్తున్నారు. ఫేస్ రికగ్నైజేషన్ కూడా అయితే కనుక స్టార్ట్ చేశారు. అంతేకాకుండా గత 6 నెలలుగా అప్లై చేసుకున్న పెన్షన్లందరికీ సంబంధించి తనిఖీ కూడా జరుగుతూ వస్తుంది. అవి వాటికి సంబంధించి అర్హుల లిస్ట్ కూడా రెడీ అవ్వడం జరిగింది. కొత్తగా అప్లై చేసుకున్న అర్హత కలిగిన వారందరికీ కూడా వారికి కూడా పెన్షన్ అయితే కనుక ఇవ్వడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్. వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching this video.